మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, భూ సమస్యల దరఖాస్తులను లోతుగా పరిశీలించాలి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తులను లోతుగా క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. పైలట్ ప్రాజెక్టు కింద భూభారతి చట్టం అమల్లో భాగంగా రెవెన్యూ సదస్సు నిర్వహించిన నారాయణపేట, కామారెడ్డి కామారెడ్డి ఖమ్మం, ములుగు జిల్లాలో కలెక్టర్లతో ఆయన అయితే మాట్లాడారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాలుగు జిల్లాల్లోని నాలుగు మండలాల్లో నిర్వహించిన సదస్సులో పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే వచ్చాయని, వాటిలో ఏదైనా తిరస్కరించాల్సి వస్తే నిశిత పరిశీలన చేసి నిర్ణయం తీసుకోవాలని, ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అయితే చేయాలని, తహసీల్దార్లకు ఆఫ్లైన్లో ఆన్లైన్లో దరఖాస్తు నమోదుకు సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. వచ్చిన దరఖాస్తులో ప్రధాన సమస్యలపై చర్చించి నెలాఖరుకల్లా ఒక అంచనాకు అయితే రావాలని, దరఖాస్తుల పరిశీలనకు నైపుణ్యం ఉన్న సిబ్బందిని ఇతర ప్రాంతాల నుంచి పంపేలా రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. భూ సమస్యల పరిష్కారానికి రైతులు కోర్టుల చుట్టూ తిరగకుండా రెవెన్యూ కార్యాలయాలనే పరిష్కరించడానికి అవకాశం అయితే కల్పిస్తున్నామన్నారు. ప్రజల వద్దకి అధికారులు వచ్చి భూ సమస్యలు పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందిరమ్మ లబ్ధిదారుల జాబితాను కూడా ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు పంపి ఆమోదం తీసుకోవాలని కూడా చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తంగా భూ సమస్యల పరిష్కారానికి సంబంధించి దరఖాస్తులు అయితే నిశితంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు చేసిన తర్వాతే తిరస్కరణ అయితే ఉంటుంది తప్ప ముందైతే ఉండదని చెప్పేసి రైతులు ఎవరు కంగారు పడొద్దని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.